ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనము, శత్రు పరిపూర్ణ నరబలి ఏకదర్పణము నివారణము, శూలము కంఠము నరబలి ప్రయోగము, కనిష్టము దిగ్బంధనము, మహాకాళి అగ్నిహోత్ర నక్షత్రవాణం సంహారం chetabadi త్రిలోక నక్షత్రవాణం చేయడం చెప్పడం జరుగుతుంది. శత్రువుని సంహరించి శత్రువు బారిలో పడి ఇబ్బంది పడుతూ నశించిపోతూ కుంగిపోతూ ఉండే గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. 7893194868 ఈ నెంబర్కి కాల్ చేయండి. శత్రువు సంహరణము, నరబలి ప్రయోగము, దిగ్బంధనము, దుష్టివాడడం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణం కూడా. మీరు సమస్యతో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటేనే ఫోన్ చేయండి. టైంపాస్ ఎవరు ఫోన్ చేయకండి. సమస్య లేకుండా చేయడం జరుగుతుంది. ఏకదర్పణం, శూలకంఠం, కనిష్టం, మరణ ప్రయోగం, కనిష్టం, ఏకదిగ్బంధనం.